మోహనవాణి శ్రోతలకు నమస్కారం. వినండి, వినిపించండి మోహనవాణి తెలుగు పద్యానికి స్వాగతం. ప్రహ్లాదుడు తన తోటి విద్యార్థులకు ఈ విధంగా హితబోధ చేస్తున్నాడు. బాలకులారరండు మన ప్రాయము బాలురు కొందరుర్విపై గూలుట కంటిరే గురుడు క్రూరుడనర్ధచయంబునందు దుశ్శీలత నర్ధకల్పనము చేసెడి గ్రాహ్యముగాదు. శాస్త్రముల్ మేలెరిగించెదన్ వినిన మీకు నిరంతర భద్రమయ్యడిన్. ఓ బాలకులారా, రండి, నా మాటలు కొంచెం వినండి. మన ఈడు పిల్లలు కొందరు నేలగూలి చనిపోవుట మనము చూచుచున్నాము. దాని అర్థమేమిటో మనకు మన గురువు చెప్పకుండా అర్థము లేని పనికిమాలిన విషయములో ఏవేవో కల్పించి చెప్తూ ఉంటారు. ఆయన చెప్పే శాస్త్రములు మనము నేర్చుకొనవలసిన అవసరము లేదు. మనకు మేలు కలిగించే విషయముల గురించి నేను చెప్తాను. వానిని వింటే మీకు సర్వదా క్షేమము కలుగుతుంది. చిక్కడు వ్రతముల క్రతువుల చిక్కడు దానముల శౌచశీల తపములన్ చిక్కడు యుక్తిని భక్తిని చిక్కిన క్రియ అచ్యుతుండు సిద్ధముసుండి. శ్రీహరి వ్రతముల ద్వారాను క్రతువుల ద్వారా దానములు శౌచశీల తపములు యుక్తి తర్కముల ద్వారా గాని భక్తి ద్వారా చిక్కినంత సులభముగా చిక్కడు. అనగా భగవంతుని భక్తి ద్వారా మాత్రమే మనము పొందవచ్చును. చాలదు భూదేవత్వము చాలదు దేవత్వమధిక శాంతత్వంబున్.
చాలదు హరి మెప్పింప విశాలోద్యములార భక్తి చాలిన భంగిన్. బ్రాహ్మణత్వము గాని, దేవత్వము గాని, శాంతత్వము గాని శ్రీహరిని మెప్పించుటకు భక్తి చాలునంతగా చాలవు. భక్తియే సర్వశ్రేష్ఠ సాధనము. గురువులు తమకును లోబడు తెరువులు సెప్పెదరు విష్ణు దివ్య పదవికిని. తెరువులు సెప్పరు చీకటి బరువులు వెర్రంగనేల బాలకులారా. గురువులెప్పుడూ కూడా తమకు అనువైన పద్ధతులనే చెప్తూ ఉంటారు. కానీ శ్రీహరి దివ్య పదములను చేరు మార్గములను చెప్పరు. అజ్ఞానంధకారములో పరుగులు తీయుట ఎందులకు మిత్రులారా ఆలోచించండి. స్వస్తి సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.